మొక్కుదా నా కొడుకా.
నేను
కొడుకు
నా ముఖం చూడకు
నీకు బుద్ధి చెప్పిన వీళ్ళు బూడిది కొట్టవారు, నీకు సాటి చెప్పిన వీళ్ళు సవడి కొట్టాలి గాను. ఇప్పటికప్పటికంటారు కొడుక లోకము కాకులు. లోకంలో ఎవరన్నా నీకు ఈ మాట చెప్పిల్లా కొడుక? కూడున్న అన్నదమ్ముల కుక్కలు వేసేది కొందరు, కలిసున్న అన్నదమ్ముల కాకులు వేసేది కొందరు, నడువు నడువు అని కొంకులు తెగేసేది కొందరు, అన్నం తిన్న కాడ అన్యాయం వేసిపోయేది కొందరు, పన్న కాడ పక్కల గాలబెట్టేది కొంతమంది, మనతోని అధిక సోపతి చేసి మన ఆయువు దొరికినాక గాయముల ఓడిచేది కొంతమంది. నీకు ఎవరు బుద్ధులు చెప్పే నా కొడుకు, ఎవరు జ్ఞానాలు చెప్పే నా కొడుక? మనసుల మరవాలు దొరకై కడుపులా అగో మరి కుట్ర దొరకదిరా కొడుక, కడపల కుట్ర పెద్దదిరా కొడుక, కడపల కుట్ర అధిక సోపతి పానగన్ను పానం తీసేదాకా ఏర్పడు మనిషి. నీ కాళ్ళు మొక్కుత కొడుక, నీ పందవాంచిన కొడుకు, నీ కళ్ళెర్ర ఎత్తే నేను బతుకుతానా కొడుక? నేను 60 ఏళ్ళ పెద్ద మనిషిని కొడుక, నీ చేతుల బుక్కెడు పోదిని, నువ్వు వేసిన బుక్కెడు కొడుక. కుక్క కావాలి నీ ఇంటి ముంగడ కాసినట్టు నేను బతికిన రోజులు బతుకుతానా కొడుక? నీ తమ్ముడు నీ చెల్లెరా, నువ్వు నా ముఖం చూడకుండా నా కొడుకు చెల్లె ముఖం వల్ల చూడురా.
షికారు చేస్తారు.
కొడుకా చెల్లి
చెల్లి ఎవరి చెల్లె ఉన్నది రామ రామ. అయ్యా తమ్ముడెవరు తమ్ముడు రామ రామ.
రామ రామ.
ఈ పూరగల్ల పుట్టుతోనే నామ చచ్చింది, బంగారం లాంటి నా తల్లి చచ్చిందంటే ఈ పూరగల్లను కూడా మరి గడవంటే అనగానే మంగళవారం నాడు సోమవారం మనిషి చచ్చిపోతే మంగళవారం నాడు గడవండి దానం చేసినాడు.
ఏడ కొమ్ముకు
పాడకొమ్మకు కోడిని కట్టినట్టుగా వాళ్ళను కట్టినట్టు ఏదంటే నేను ధర్మంగా దానం చేసిరా రామ రామ.
ఎల్లు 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 ఎల్లు
ఎల్లు ఎందుకున్నావురా
ఎల్లు ఎల్లబడి తలుపులు పెడుతున్నారా బండ ఏడా మధ్యలో ఏమన్నా ముచ్చడా?
పండుకోరు ఇంట్లో పోయి.
గనవడల్ని కొట్టి
మరి ఆ దానం చేసుకుంటా చేసుకో 2 నిమిషాలు. మరి ఇంతమందిలోనా ఆత్మకళ గురికంత కదా బాబు, గురికంతుల కోవాల పేరు మీద భర్త సారయ్య, నా భార్య నాకెట్లా కనబడుతుంది, నా భార్య నాకెట్లా కనబడుతుంది బామా 60 ఏళ్ళ సంసారం అరద్దులు చేసినవే, ఏ కొడుకు చేదన్నా వినవన్నావు బామా, ఏ కోడలు చేది గంజి తాగమన్నావు, నా భార్య కుమారవ్వా వీడికి 2 నెలల పొద్దు కడుతుంది, నీదంట నాదంట వాసింది. ఓ నాదా సారయ్యా, ఇవాడికి నా బలం తీరింది, నా రుణానుబంధం బాకీ తీరింది. ఇవాళ తిరునాడు మనదంట, తిరగలాదిదంట, పెరగంగ మనదంట, పావురాలదంట. నా భార్య కుమారవ్వా, నువ్వు కాలో రేకు ఇరిగి మంచంలో వండుకున్నా నిన్ను పుట్టల పురుగు చూసుకుంటున్నావు. 500 కాదు బాబా, 5 లక్షలు ఖర్చు పెట్టి నిన్ను నేను ఆదుకుందును. ఓ నాదా, ఇవాటికి నా బాకీ తీరింది. ఏది భార్య కుమారవ్వ నీకేడగానరాదు. నల్ల నల్ల రేగల్లో నల్ల రేగల్ల ఎర్ర గలవా పూలు పూసే ఓ నాదా. నల్ల నల్ల రేగల్లో నల్ల రేగల్ల ఎర్ర గలవా పూలు పూసే ఓ బామా. భార్య కుమారా నువ్వెడబోతీ బామా, మల్లెన్నర ఓ నాద సారయ్యా, నీదంట నాదంట మనదంట నీ పిలుపు కన్నరాలే నీ మాట కన్నరాలే. అయ్యో నీ పిలుపు కన్నరాలే కోనాల నీ మాట కన్నరాలేరా. అయ్యా పోతున్నా పోతున్నా నాదా ఓ నాదా, దండవాసి పోత ఉన్నా ఓ నాదా. అయ్యా మన బిడ్డలు ఉన్నారు మామ, అయ్యో పైన వారి చెప్పినాదా మామ. అయ్యో మన బిడ్డలు ఉన్నారు నాదా, అయ్యో పైన వారి చెప్పినాదా. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాల కోయిలరే ఓ రామా. పోతున్నా పోతున్ననే ఓ నాదా, నేనెళ్ళి పోతున్ననే సారయ్యా. అయ్యో డక్కాని నీ భార్య దుఃఖమోడి గట్టెనా నా భార్య కోమారా, నువ్వెడబోతీవే నిన్ను ఎవ్వరేమన్నారా? ఎత్తు కనలు గురినా ఆ ఎంత 10 మందిరా అందరు కూడినారా ఆ నీ బొంద నింపినారా. అయ్యో ఓ నాదా, మన యొక్క బిడ్డలా ఆ పైరవాని చెప్పినా, మన యొక్క కొడుకులేమో ఆ పైరవాని చెప్పినా, ఆ ఏ పండుగ నాడు నాదా మన యొక్క బిడ్డలా నువ్వు ఓడు రాకుండా ఏడాది ఒక్కనాడు ఆ బాలలకు వందగా ఆ బతుకమ్మ పండుగ ఆ పండుగ తిన్నాడు బిడ్డ మా అవ్వ కుమారా ఏ దొవ్వరత్తదానో ఏ దారి నత్తదానో మన బాటలు చూద్దాది ఏ బాట చూసిరా నేను రాన బిడ్డ అయ్యో నానా నా భర్త సారయ్యా ఆ నిలవీధి గుబ్బోలు ఆ నిల్వరాయటి ఆ అగ్గి ముల్లోలు ఆ దీవల్లాడినాదా ఆ ఉరుబోల ఉరివినా ఆ ఉరుబోల ఉరివినాదా ఆ మెరుబోల మెరిసినాదా ఆ మెరుబోల మెరిసి భార్య ఆ మాతాన మాయ మాయే ఆ పువ్వుల పూసినాదా ఆ పూసల్ల రాలినాదా ఆ వెళ్ళి పోతీవా ఓ బామ్మ మల్లె నడతావే కుమారా నువ్వు వెళ్ళి పోతీవా ఓ బామ్మ మల్లె నడతావే కుమారా నీదంట నాదంట ఓ నాన్న మనదంట వాసినాదే సారయ్యా పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను చూసుకుందురా పూసి పుయ్యని పూల తోటల పువ్వులే నిన్ను చూసుకుందురా బాబా పొడిసే పొద్దుకు రూపమైనవా ఓ మారాని అయ్యో పొడిసే పొద్దుకు రూపమైనవా ఓ మారాని కాసే వెన్నెల వెలుగువైనవా నా బాబా నీవు. ఆత్మకల్ల సారయ్య తన భార్య కుమార పేరు మరి యొక్క 500 రూపాయల దానం చేసుకున్నాడు. సచ్చినా వాళ్ళ భార్య కుమారవ జీవి స్వర్గలోకంలో చల్లగా నిద్ర పట్టాలి. మనున్న సారే కొడుకుల బిడ్డకు కోటి సంపద కలగాల మా కళాకార కళాకాలం వాళ్ళ మీద ఉండాలి. సంగతి ఎట్లా ఉండగలరా?
అరే కన్న తండ్రిని కాలెత్తి తన్ని చెయ్యి ఎత్తి కొట్టి ఎల్లు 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 అని అప్పుడు పాపాత్ముడు భార్య మాట పట్టుకొని ఎల్ల కొడతాడు. అందుకే అంటారమ్మా, ఇప్పటికప్పటికి ఊరుకో పల్లెకో పోయి వస్తే కన్న తల్లి కడుపు చూస్తుంది. అన్న పడక కాడ చెడు మాటలు చెప్పి పాలసొంటి సంసారం బాపేది కొంతమంది ఆడోళ్ళు. ఆడి తలుచుకుంటే అరగడి అంటారు, మొగోడు తలుచుకుంటే కొన్ని ఏళ్ళు అంటారు. అందుకే అన్నారమ్మా, ఇప్పటికప్పటికి ఆడదాని మరువు దొరకది, సముద్రం రోజు దొరకది, చేపడగులు దొరకయి. దుర్యోధని చే దుఃఖపడి పాండవులు పరిరాజ గృహము నేలలేదా. శ్రీరామచంద్రుడు సీతను విడిచి ఏడ్చి నడువులెల్ల తిరగలేదా. శ్రీరామచంద్రుడు సీతను విడిచి ఏడిసి నడవులెల్ల తిరిగే.
నల చక్ర మహారాజు ఆలి పిల్లల వాసి అగో అతో గతై అడవి లోపల తిరగలేదా? అయోధ్యకు నగరానికి అధిపతైన హరిశ్చంద్ర మహారాజు భార్య పిల్లల ఏకచక్రపురి పట్నముల బ్రాహ్మణులకు ఒక్క రూపాయికి అమ్ముకొని మూడుల పొలమారు సందుల ఒక్కటే కాట్నాల ఒడ్డు, కాట్నాల ఒడ్డుకు 7 మెట్ల మంచం మీద కావలుండలేదా? ఎవరి లిఖిత పాపుతం ఎట్టుగల్లదో ఎవరికి తెలియది. ఎప్పుడు మానవుడు ఒక తీరుండడు. రాజు కింకరుడైతాడు, కింకరుడు రాజైతాడు, ఉన్నుడు పేదవాడైతాడు, పేదోడు శ్రీమంతుడు కావచ్చు. అందుకే అంటారమ్మా, జీవితమే ఒక చదరంగము, నీళ్ళ మీది బుగ్గ నిల్వదాయ జీవి మనిషి మానవ చెత్తకు అగు. అందుకే అంటారమ్మా, పుట్టడాయిందముల బుర్రుతి అంటే అంతే అంటుంది. కానీ అంత నాకే కావాలనుకుని ఆశపడితే మానవునికి ఎమ్మడేవు రాదు. తనెవరు తన వారెవరు, తనువు నుండి జీవి తరలిపోవంగా తనెవరు తన వారెవరు. గాలి కంపదెచ్చి గూడంటూ గట్టే నొక్క పక్షి గూటిలోన గుడ్డు పెట్టే గుడ్డు పగిలిపాయే పిల్లలెగిసిపాయే గూటితో నో మాట ఎప్పిపోకపాయే. ఆలి పిల్లలు అన్నదమ్ములు ఆత్మబలగము ఈ అక్క చెల్లెళ్ళు వదలలేక వచ్చిన వాళ్ళ కాటి దాకనే వాళ్ళ కాటిల నిన్ను పెట్టినాక తనెవరో నీవెవరో తనువు నుండి జీవి తరలిపోవంగా తనువుకు జీవి తగేవ మనస. అయ్యో భగవంతా, ఇయ్యాల నా భార్య ప్రాణం పోయి నాకేం కష్టమచ్చ, నా కొడుకు నన్ను గిన్ని మాటలనే ఇవాళ తలెత్తుకోకుండా అయిపోయా నా జీవితం అనుకున్నాడు. కలకల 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 కన్నీరు తీసిండు. కొడుకన్న మాటకు బాయిల పడితే నా బాధలు ఎల్లారితే కానీ నా పిల్లలు ఆగమైతారు. పుట్టిన ఈ పిల్లలు నేనేం పేరుకు తెత్తిని ప్రభుత్వ ఎత్తిని భగవంతా అని అప్పుడు కలకల కలకల కన్నీరు తీసుకుంటా పుచ్చడు దుఃఖాన్ని పొట్టకద్దుకొని వాడిని కన్నది గిదే కడుపు, వీళ్ళది కన్నది గిదే కడుపు, అందరూ కడుపులో ఉడితే అందరూ ఒక తీరు ఉంటారా కొడుక? నిన్ను కన్న నీ తల్లి చచ్చిపోయింది, నీ తల్లికి నువ్వు కుండ పట్టకున్నా నా చేతుల నిన్ను ఎత్తుకొని నీ తల్లికి నేను కుండ పడతారా? నా భార్య సుభద్రదేవి ఏడు వెళ్ళిపోతావని కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఉలికిళ్ళగడ్డకు కొడుకును బిడ్డను ఎత్తుకొని కట్టి వేసిన కాడ కట్టం సిద్ధమేసి ఏంట వచ్చిన 10 మంది పట్టుకొచ్చిన గుడ్డలతో సరుకు సమాన తెచ్చి అన్ని తీరినా తల్లిని తీర్చి తిరుమల దిద్ది గోవింద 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 గోవింద. ఆ మేటి మీదరి కులాన జాముడు వచ్చినమ్మా.
బామా సుభద్రదేవి ఏడు వెళ్ళిపోతావని అప్పుడు చూసిన తల్లిని కట్టంలో మరి ఎంతైనా పేడ లోపల పెట్టి మీదికెళ్ళి కట్టుకట్టి గోవింద గోవిందని మరి ఎంతైనా పేడ లేపుదండి. మంచోడు చచ్చిపోతే ఊరందరూ వస్తారు, దుర్మార్గుడు చచ్చిపోతే వాడు ఎవరిని వరిచిన పాపాత్ముని ఆడికెళ్ళటే మర్రిపోతారు. నిరంజన మీదిగో శుభ నిరంజన మిదిగో శుభ నిరంజన మిదిగో గోపాల బాల బాల శుభ నిరంజన మిదిగో. ఇల్లెళ్ళిపోవంగా ఇల్లు చిన్నవైనది, అల్లెళ్ళిపోవంగా వాడ చిన్నవైనది, ఎత్తుగా నలుగురు ముత్తుగా 10 మంది
అన్నావు ఓ పిల్లగా పన్నావు ఇంటి తింటారా తింటారా ఇంట్లో టిఫిన్ చేస్తారా ఇట్లా?
కులాయి తోటల్లా నీళ్ళు కట్టవో దివా, నిమ్మాయి తోటల్లా నీలకున్నావో బామ, నిమ్మాయి తోటల్లా నువ్వు నీలకున్నావా, ఏడెళ్ళిపోతీవి ఎక్కడెళ్ళిపోతీవి. రాను రాను కాట్నా ముట్టుకొచ్చింది. నింపుడు గల్లం వేసి ఏలు మీది ఉంగరాలు ఎగబడి గుంజుతని, కాలు మీది బేడీలు కడబడి గుంజుతారు. అప్పుడు ఆ కన్న తల్లి పేరు మీద మరి ఇంతమంది చుట్టాలు బలగా వచ్చినా ఎవరేమి చేసిరి, అందరూ ఆ తల్లి దగ్గరికి వచ్చి నోట నోరు పెట్టి చెవుల మూతి పెట్టి అమ్మా అమ్మా అని పిలిచి ఎక్కడోళ్ళు అక్కడ పోదంటే చూడు జరిగిన తల్లిని ఎంతైనా చూడు అగో పేడ లోపల పెట్టి మళ్ళా తనాదం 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 కాట్న రేవు తీసుకొచ్చి కాటంలో పెట్టి మిగిలిన కట్టెల మీద పెడుతున్నారు. మిగిలిన కట్టెల మీద పెట్టి గంగ రేవుల స్నానాలు చేసి గంగల నీళ్లు తెచ్చి ఆ తల్లి తలాపు రేవుల బాణం వదిలిపెట్టి నా కొడుకును బిడ్డను ఎత్తుకొని కుడి రేవున తిరిగి అగో తలాపు రేవుల కొరివంటి పెడితే బరబర బరబర కాటం అందుకున్నది. ఉమ్మి దొడ్డు మంట మండుతాను. జరుగురి బిడ్డ జరుగురి తల వలగేటప్పుడు తల శబ్దం వింటే కీడికే కానీ మేలు కాదంట. రమ్మాని కొడుకును మరి ఎంతైనా చూడు అవో ఇద్దరి బిడ్డను ఎత్తుకొని ఆ కొడుకును ఎత్తుకొని, అందుకే అంటారు సచ్చినాడు సల్లిళ్ళ తారం అంటారు. ఆ కొడుకును బిడ్డను ఎత్తుకొని గంగ రేవుల తారం వేస్తారా. లెక్క పెట్టేటప్పుడు దుఃఖము బొక్క దినంగా భోగము. అప్పు పుట్టంగానే అప్పాలు చేసుకున్నది గొప్ప కాదు, అప్పు ఎప్పుడున్నా మనిషికి ముందు ముప్పే అంటారు. అయ్యా సాలిగంగా మళ్ళా తానమైదరా మళ్ళా.
తెల్లవారి మళ్ళా పొద్దు ఊకేనా, 3 రోజుల పొద్దు గడవట్టేనా. 3 2 5వ రోజు, 5వ రోజు నాడు దీపాలు పెడతారు. ఆడి పిల్లలుంటే కన్న తల్లికి తండ్రికి దీపాలు ముట్టించి దోసిన గాడికి చూడు అయ్యగారిని పిలిచి బియ్యం ఇస్తారమ్మా. కన్న బిడ్డలు చూడు కన్నదాని మీద సొమ్ము కన్న బిడ్డలకు కన్న బిడ్డలు పెట్టిన అన్నం కాకులు గద్దలు తింటాయి. 5వ రోజు పోయి 6వ రోజు కడతాను, రోజులు కడతానే వారాలు, వారాలు కడితే నెలలు, నెలలు కడితే సంవత్సరాలు. మనిషి ఒక్క గాడిలో పడతాం, రోజులు గంటలు గడియలు ఎప్పుడు నిలబడి అట్లా కొన్ని అన్న రోజులైనా రోజులన్నా గడవట్టేనా అంట చూడు. 9 రోజులు, 9వ నాడు చిన్న కరమ, 10వ రోజు నాడు పెద్ద కరమ అంటారు. మరి ఏ కన్న తల్లికైనా తండ్రికైనా ఏ మనిషి అయినా పండుగ చేసి 10 మందిని పిలిచి అన్న భోజనాలు పెట్టాలి. సచ్చినోళ్ళకి అన్న సంతర్పణ. 3 అంగళ్ళు, 3 గొంగళ్ళు, 3 అవతారాలు. 3 అంగళ్ళు అనగా 3 గొంగళ్ళు అనగా 3 అవతారాలు. పుట్టినప్పుడు 3 పండుగలు. ఏం పండుగలు అంటే పుట్టినప్పుడు పురుడు ఒక పండుగ, పెరిగినప్పుడు పెళ్లి ఒక పండుగ, సచ్చినాడు దినకర్మ సావు ఒక పండుగ. 3 అవతారాలంటే పుట్టినప్పుడు బాలవతారం, పెరిగినప్పుడు పడుసవుతారు, కట్టె పట్టుకొని నడిచినప్పుడు ముసలి అవుతారు. మనిషి జీవితం 3 మలుపులు తిరుగుతుంది. 3 మలుపులతోని మానవ జీవి భూమిలో కలుస్తుంది. అప్పుడు అనుకున్నాడు, అయ్యో భగవంత, నేను నా కొడుకును మాట అన్నాను, ఒక్క మాటను ముందే నా కొడుకు గిన్ని మాటలు అన్నాడు. నా కొడుకు నన్ను తిట్టిండు కానీ నా కోడలు తిట్టిందా? కోడలే ఈ కొడుకు ఎంతైనా చూడు చెడు చెప్పిందని ఆ కన్న తండ్రి తెలుసుకోని ఇంటి దొంగ బాణగండం అంటారు. మరి అప్పుడు నా కొడుకు నా కోడలు రాని పండుగ చేస్తే లోకవందన అనుకుంటారు. మరి తల్లిదత్తే కొడుకు రాలే, వాడెంత దుర్మార్గుడు, ఎంత పాపకారిదో, ఎందుకు రాలేదు కొడుకు కోడలని లోకము కాగులు. మరి అందుకే అంటారమ్మా, బాయికి మూతయ్యవచ్చు, సెరుగు ఆనకట్టకట్టవచ్చు, లేని నానికి నానా తీరు. మరి నేనేం చేయాలి? నేను ఇయ్యాల పోయి నా కోడలు బతిలాడి ఇక్కడికి తీసుకొచ్చుకొని పండుగ చేసుకుంటా. కొడుకు లేని పండుగ, కొడుకు లేని పండుగ నేను ఎట్లా చేయాలి? కూడు కలిగిన నాడు కూడినా చుట్టాలు, బట్ట బాధ తెల్లగున్న నాడు కలిగిరా ఈ బంధుత్వం అంతా.
నల్లగా బతుకుతే మన ఇంటి మొక్కన ఎవడు తొంగి చూడడు, కుక్క కూడా మన ఇంటికి రాదు. చేతుల పైసలు ఉండి 4 ఎకరాలు 10 ఎకరాల భూమి ఉండి అవునానంగా బతుకుతే వాడు పోతు పెడతారా, తాగిస్తాడు, తినిస్తాడు, మన చుట్టూ ఈగ తిరిగినట్టు తిరుగుతారు. మనం చెడిపోయి బతుకుతే మన ఇంటి మొక్కన కుక్క కూడా చూడదు. కూడు కలిగితే కూడినా చుట్టాలు బట్టబాత తెల్లగుంటేనే కడిగరా ఈ బంధుత్వం అంట. ఈ ఎగిరితనం అంతే ఎవడు ఇస్తాడు 10 రూపాయలు 10,000 ఇచ్చి బతుకు బిడ్డను ఎవడన్నా అయ్యో బిడ్డ పాపం అంటాడు, కానీ ఎవడు మొదలాడుకోడు. మన రెక్కల కట్టమే సత్యదాకా శాశ్వతం. ఒకరిని ఎప్పుడు తిందామంటే వాడు ఇప్పుడు పెద్దోడు కాదు. మనదే మనకు కావాలి, మనది మనకు అక్కర రావాలి. ఒకరి సొమ్ము తిని ఏనాడు పెద్దోళ్ళం అవుతాం. ఆనాడు కొడుకున్న మాలకు కొడలున్న మాలకు ఇక మాల ముందు కత్తాడు అమలారు, మాల ముందు కత్తాడే అమలారు. మరి పోషవ గుళ్ళే పోషవ దేవత వరే కూతున్నది కోడలు. కోడలు అంటే బిడ్డ
మా అత్త వచ్చిన కానీ రందికి జ్వరం వచ్చిందమ్మా.
అయ్యో రంజితరా చదవలాగే
రా రా మెలుగులా
ఎల్లమ్మ గుళ్ళే చూడు ఎల్లమ్మ కూర్చున్నట్టు,
ఎవరు నాకా నాకెందుకు పడితే నీకే పడతాయి.
పోసమ్మ గుళ్ళో పోసమ్మ కూర్చున్నట్టు.
పోషవ గుళ్ళే పోషవ కూర్చున్నట్టు కూర్చున్నది పోషవ.
మా అత్తకు నేనంటే లవ్వు
అరే
అయిపోయిందా? అనుకోవాలి
కోడలంటే బిడ్డ, కొడుకంటే కుడి కన్ను, కోడలంటే ఎడమ కన్ను. అంతేనా బాబు?
మరి అట్లా
నాడు చూడు ఏమనుకున్నాడు? రంది పడకు నీ కొమ్మ అకౌంట్లో పడ్డాయి బిడ్డరా సానా లేదా సానా రంది పడకన్నాడు. అది నారాయణుడా నారాయణ, నా బిడ్డ శశిరేఖ శశిరేఖ, నువ్వు తప్ప బలగం నాకెవరు, నేను తప్ప బలగం నీకెవరు.
మరి ఆ మాల ముందర కచ్చి కోడలా కోడలా అంటాడు. కానీ మా అత్త చచ్చిపోయిన కంచి లేడుతాడు ఒక్కనాడు పని చేయలేము.
అయ్యో ఏ పని చేసినవే?
ఏం పని చేసి ఏ పని చేసినా అంటే నీకేం వరకు కొడుక ఎవరికి కొన్ని చెప్పేటి ఉంటే కొన్ని చెప్పరాని ఉంటాయి.
అయ్యో చెప్పురా, బాధ ఉంటే చెప్పు. అయ్యో చెప్పురా చెప్పురా అని బాధ ఉందా నీకు?
ఏంది నా రంది పాడు వాడ మా అత్త
అయ్యో నిన్ను ప్రాణంతో పోస్ట్మార్టం చేయాలి. బాబా నుక్కో నుక్కో
మా అత్త మా దగ్గర మనిషి. ఓ నాంటి నీ బాణం ఎట్లా పోయిందో అత్త.
గట్టి ఆడుతారా కుర్చీలో కూర్చొని?
ఓ నాత్త నువ్వు కారపొడి ఎవరు బలిచ్చినావో అత్త.
బాబా ఎలా పోసుకుంటావు నువ్వు?
కారపొడి కూరలో పోసుకుంటారు, ఎలా పోసుకుంటారు? నా కళ్ళనే మీ కళ్ళనే పోతా. ఓ నాత్త నువ్వు పైసలు ఎక్కడెక్కడ దాచిపెట్టినావో ఆంటీ. ఓ నా ఆంటీ నువ్వు కూళ్ళకు ఎవరెవరు పిలిచి పైసలు ఇచ్చినావో వాళ్ళు మళ్ళీ వస్తారో ఎగబెడతారో అత్త. ఓ నా అత్త కానీ మా అత్త చచ్చిపోయినా కానీ ఏడితే కానీ ఇప్పుడు మా మామ వచ్చేందుకు పిలుస్తాడు. మా మామ పిలుస్తాడు, మరి ఎందుకు పిలుస్తాడు కావచ్చు. ఓ నాతో నువ్వు పొద్దుగాల 4 గంటలకు మామ లేపేది అత్త. ఓ అత్త మళ్ళొచ్చి నువ్వు బర్రెపాలు విండు అనేది అత్త. ఓ నా అత్త మళ్ళొచ్చి నా పాలు విండు అనేది
చెప్పాలంటే
మా బర్రె పాలు చూడ మా మాన పిండేది. మా అవ్వ అర్రం కొట్టింది. మా అవ్వ దేవత,
అంటే అదే చెయ్యాలా?
అత్త దయ్యమని అన్న. ఈ పనులు ఊసిపోయినా నువ్వు మాట్లాడకు. మాట వాడేది గాలిపోతాను అలకేది సురకత్తాను బయట. ఏమో నీకేరుక మరి. ఏంది కీడు కాళ్ళు పెట్టుకున్నావు నువ్వు? డిజైన్ డిజైన్ కీడు బాబలు పెట్టుకున్నావా? నీకు ఒక్కొక్కడికేనా? ఇగో కీడు మీదకు ఒక్క కొడుకున్నాడు నిజంగా ఇద్దరు కొడుకున్న దగ్గర పైసలు పెట్టుకుంటా. మాది కొత్త కీడు వచ్చింది ఇంకోటి.
ఏంటో
ఇంటికి ఒక్కళ్ళు ఉంటాడు చూసినావా? ఒక్కళ్ళు ఉంటే అల్లుడిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చుని పెట్టి ఆవు పాలతోటి కాళ్ళు కడిగి తులం బంగారం పెట్టానవా? ఆ అల్లుడికి తులం బంగారం పెట్టాలి.
అత్త పెట్టాలా?
ఎందుకు నా అమ్మడే పడతారా? కానీ అంటే అంత అట్లా కనబడతాను. ఏంది
అత్త పెట్టాలా? అత్త కల్లుడు పెట్టాలా?
అల్లుడు భవీను ఎడవన్ను. అయ్యయ్యో
అత్త కల్లుడు
ఇంట్లో వండుకున్నాడు. నా మామ ఎందుకు వెళ్తాడు కోని రామా. ఇంటి ముందు చూడు దేవి ఓ రామా బయలు రామట కదా ఎట్లా వస్తున్నది? అరే రాఘవ రామచంద్రుడా, లెతగట్టి మేసేటి లేగల. మా అవ్వ మీ తోడు ఉండాలేదా పుట్టలేదా మామ? పుట్టంగా పురులు వెయ్యాలేదా చేయలేదా మామ? మా అవ్వ మీ తోడ ఉండాలేదా పుట్టలేదా మామ? పుట్టంగా పురులు వెయ్యాలేదా చేయలేదా మామ? పుట్టంగా పురులు వెయ్యాలేదా చేయలేదా మామ? తిరగంగా పెళ్ళిళ్ళు వెయ్యాలేదా చేయలేదా మామ? అరే తిరగంగా పెళ్ళిళ్ళు వెయ్యాలేదా చేయలేదా మామ? పెళ్ళిళ్ళ నీతో రాలేదా మామ రాలేదా మామ?
అరే గంగా పెళ్లి చేయలేదా చేయలేదా? అందరూ లేదా?
తోడు రాలేదా?
ఒక్కొక్క కుర్చీ, ఒక్కొక్క కుర్చీ 3 కుర్చీలు కాలేని ఇంకా వీళ్ళిద్దరు ఉన్నారు.